తెల్లవారుజామున ఆకాశంలో మేఘాలు దట్టమవుతుంటే దూరంలో సముద్రం మీద ఒక తుఫాన్ రూపం దాల్చుతుంది. అది ఎక్కడికి వెళ్తుందో, ఎవరిని తాకుతుందో ఎవరికి తెలియదు. కానీ దానికి పేరు మాత్రం ముందే సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు మనందరం అనుకునే ఒక ప్రశ్న ఏంటంటే, అసలు ఈ తుఫాన్లకు పేరు ఎవరు పెడతారు? భారతదేశంలో తుఫాన్లకు పేరు పెట్టేది భారత వాతావరణ విభాగం. ఇది ఒక పెద్ద అంతర్జాతీయ సమితి అయిన W M O ESCAPE panel on tropical సైక్లోన్లో భాగంగా పనిచేస్తుంది. ఈ ప్యానెల్లో భారత్తో పాటు పదమూడు దేశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్, పాకిస్తాన్, శ్రీలంక, మయన్మార్, మాల్దీవులు, Thailand, Iran, Oman, Qatar, Yemen, Saudi Arabia, U A E. ప్రతి దేశం ముందుగానే తుఫాన్లకు సరైన పేర్ల జాబితా ఇస్తుంది. ఆ తర్వాత ఒక తుఫాన్ ఏర్పడినప్పుడు ఆ జాబితాలోని పేర్లు వరుసగా వాడతారు. ఇలా మనకు వచ్చిన తుఫాన్లు తిత్లీ, ఫనీ, అంఫాన్, యాస్, తాక్టే, ఇప్పుడు మొంతి. ప్రతి పేరు వెనుక ఒక దేశం, ఒక సంస్కృతి, ఒక అర్థం ఉంటుంది. తుఫాన్లు భయంకరమైనవి, కానీ వాటి పేర్ల వెనుక ఉన్న సంస్థ మాత్రం అద్భుతం. ఇప్పుడు మీ అందరికీ తెలిసిపోయింది కదా తుఫాన్లకు పేరు ఎవరు పెడతారు అని.